Hello everyone, కృతజ్ఞతలు కలిగి ఉండటం ద్వారా మనం దేనైనా ఆకర్షించవచ్చు, సులభంగా పొందవచ్చు. అంటే మీరు కృతజ్ఞతలు ప్రతిదానికి చెబుతూ ఉంటే అన్నిటినీ సులభంగా పొందుతారు. ఈ కృతజ్ఞతలు అనేవి మనం కోరుకున్న వాటిని సులభంగా షార్ట్ కట్లో అందించేలాగా చేస్తుందన్నమాట. దీనికి అంత పవర్ ఉంటుంది. అంటే ఈ కృతజ్ఞతల ద్వారా ప్రపంచంలో అనేక మంది గొప్ప గొప్ప వాళ్ళు వారికి కావలసినటువంటి జ్ఞానాన్ని, ఆ సైన్స్ విషయాల్లో ఆ సాధించాల్సిన ప్రతిదాన్ని పొందారు. దానికి ఉదాహరణ వాలెస్ డి వాటిల్ తన మీదే తను ప్రయోగం చేసుకుని ఇది పనిచేస్తుందని నిరూపించారు. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ ఎగ్జిక్యూటివ్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, గురువుని మరియు HooponoponoPono ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకున్న ప్రతి కోరిక మీకు నెరవేరాలని ఒక లా ఆఫ్ అట్రాక్షన్ గురువుగా నేను ప్రత్యేకంగా మీకోసం ప్రార్థిస్తున్నాను. భవిష్యత్తు తరాలకు జ్ఞానము, ఆ వారి జీవితాలకు సత్యాన్ని, వారి జీవితం అద్భుతంగా ఉండేలా చేసిన మహానుభావుల్లో మహాత్మా గాంధీ, అంబేద్కర్ లాంటి వాళ్ళు, మదర్ తెరేసా లాంటి వాళ్ళు అనేక మంది ఈ ప్రపంచంలో సైంటిస్టులు, మహాపురుషులు, గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు కలిగి ఉండటం ద్వారానే అంత పేరు ప్రఖ్యాతులు సాధించారని చెప్పేసి తెలుస్తుంది. అందుకు ఉదాహరణకు ఒక అతను తన కలల్ని ఎట్లా నిజం చేసుకున్నాడు. హాలీవుడ్లోనే అతడు ఒక గొప్ప నటుడు. ఇప్పుడు తను సినిమాలు, టీవీలు చూసే వ్యక్తి. అప్పట్లో అతని పేరు ప్రపంచవ్యాప్తంగా తెలియాలని అనుకుంటూ ఉండేవాడు. అనుకుంటూ ఆ అమెరికా మధ్య ప్రాంతంలో ఒక చిన్న వ్యవసాయ కుటుంబంలో అతను పుట్టి పెరిగాడు. అతని పేరు ఆర్నాల్డ్. వాళ్ళకి కేవలం తినటానికి, ఆ బట్టలు కట్టుకోవటానికి మాత్రమే సరిపోయేది ఆ వాటి మీద వచ్చే ఆదాయం. అతనికి కాలక్షేపం కోసం ఏదో ఒకటి చేయాలని అనిపించేది. వెరైటీగా ప్రవర్తిస్తూ ఉండేవాడు. అట్లా కలలు కంటూ ఉండేవాడు. ఏం చేయాలో ఆ వే తెలియదు. ఆయన ఒక లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని ఒక ఫ్రెండ్ ద్వారా సంప్రదించాడు. దానికి ముందు ఏం జరిగిందంటే, అతను సినిమాలంటే చాలా ఇష్టం అని చెప్పేసి ఆ అమెరికాలోని న్యూయార్క్ నగరంలో, ఇంకా ఆ మధ్య ప్రాంతాల్లో అమెరికాలోని అనేక ఆ యొక్క సినిమా స్టూడియోల చుట్టూ తిరిగేవాడు. ఎవరో ఒకరిని కలిసి ఏదో ఒక పాత్ర ఇవ్వమని ప్రాధేయపడేవాడు. వాళ్ళు బయటికి గెంటేసేవారు.
ఏదైనా పర్వాలేదు అని అడిగేవాడు. నీ ముఖాన్ని అద్దంలో చూసుకోమని చెప్పేసి గెంటేశారు అతన్ని. అన్ని స్టూడియోలు దాదాపు ఈ సినీ ఫీల్డ్లో ఉన్న ప్రతి స్టూడియోకి తిరిగాడు. ఆ హాలీవుడ్లో అందరూ మొహం మీద గెంటేసి తలిపేసేసారు. అలా జరిగింది. తను ఇంటికి వచ్చి చాలా డిప్రెషన్ ఫీల్ అయ్యాడు. తన స్నేహితుడితో ఇట్లా జరిగింది, నన్ను అవమానించారు అని చెప్పేసి తన బాధని వ్యక్తం చేస్తూ ఎక్కువగా బాధపడుతూ ఉండేవాడు. అలా ఉన్న సమయంలో తన స్నేహితుడు ఏం చేశాడు, ఒక లా ఆఫ్ అట్రాక్షన్ గురువు దగ్గరికి తీసుకువెళ్ళి నువ్వు ఇతను కోరికను నెరవేర్చవచ్చని ఎలా నెరవేర్చాలో అనేది తెలియచేయటం జరిగింది. తద్వారా ఆ గురువు దగ్గర ఆ యొక్క రహస్యాలను నేర్చుకుని తను అతనిలో మరింతగా ఆ పట్టుదల పెరిగిపోయింది. అంటే దానికి ముందు దేనికి కూడా కృతజ్ఞత చెప్పేవాడు కాదు, పట్టించుకునేవాడు కాదు. దే ఏ విషయానికి కృతజ్ఞతలు చెప్పాలి, ఈ ప్రపంచానికి ప్రకృతికి మనం ఉపయోగిస్తున్న దేనికైనా గ్రాటిట్యూడ్ కలిగి ఉండాలన్న సంగతి తనకు తెలియదు. తద్వారా తన జీవితంలో ఏదనుకున్నా రావట్లేదు, వెనక్కి వెళ్ళిపోతుంది అన్న సంగతి అర్థమైంది ఆ గురువు ద్వారా. అంటే మనం ఇప్పుడు వేసుకున్న బట్టలకి కానీ, మనం ఉంటున్న ఇంటికి కానీ, మనం ఉపయోగిస్తున్న ప్రతి వస్తువు కానీ దాన్ని ప్రేమతో చూసుకోవాలి, గ్రాటిట్యూడ్ చెప్పాలి, thank you చెప్పాలి. తద్వారా అది బాగా పనిచేస్తుంది. ఆ విషయాన్ని ఒక వ్యక్తి ఎంతగా గ్రాటిట్యూడ్ కలిగి ఉంటే అంతగా వెల్లువలాగా తన కోరికలన్నీ నెరవేరుతాయన్న సంగతి గురువు ద్వారా నేర్చుకున్నప్పుడు తన పూర్తిగా మారిపోయాడు. తను ఆ పొలంలో పనిచేసేటప్పుడు కూడా ఆ పొలానికి కూడా పంట బాగా పండినందుకు కృతజ్ఞతలు అని ముందే చెప్పేవాడు. గురువు చెప్పిన ప్రతి విషయాన్ని నోట్ చేసుకుని ఆ పని చేసేటప్పుడు ఆ పనికి, అలాగే ఆ పశువుల్ని ఆ కొట్టంలో తోలుకెళ్ళి కట్టేటప్పుడు ఆ పశువుల వల్ల ఆ పాలు రావటం, వాటికి ఎంతో ఇష్టంగా ఆ గడ్డి తీసుకెళ్లి వేయటం, వాటిని ప్రేమగా చూసుకోవటం, ఆ ఆ పనుల్లో తను ఒక సినిమా యాక్టర్ అయినట్టుగా గొప్ప కలలకంటూ వెరైటీగా ప్రవర్తించేవాడు ఆ పని చేస్తూ కూడా. అట్లా థియేటర్లో బయట పెద్ద పెద్ద అక్షరాలతో తన పేరు Arnold cinema actor, international actor అని చెప్పి రాసినట్టుగా, ఆ తర్వాత ఆ అతను ఆ థియేటర్లో ఆ సినిమా చూసేవాళ్ళందరూ అతని ఫోటో రాగానే పువ్వులు జల్లుతున్నట్టుగా, బయట పెద్ద పెద్ద దండలు కట్టినట్టుగా, ఇట్లా ప్రతి అంశాన్ని తన మదిలో చూసేవాడు కలలుకంటూ. అభిమానులు చుట్టుముట్టినట్టుగా, తన ఇంటర్వ్యూ కోసం మీడియా ప్రయత్నిస్తున్నట్టుగా, ఒకరినొకరు తోసుకుంటున్నట్టుగా ఆ ఊహా చిత్రాలన్నీ కూడా ఎంతో కృతజ్ఞతతో ఇష్టంతో కొన్ని నెలల పాటు చేస్తూనే వచ్చాడు. అలా చేస్తూ చేస్తూ ఉండంగా ఎవరైతే గెంటేశారో వాళ్లే సూట్ కేసులు ఇచ్చుకుని డాలర్స్ ఇచ్చుకుని రావడం మొదలుపెట్టారు తన ఇంటికి.
అట్లా తొమ్మిది నెలలు అప్రాక్సిమేట్లీ గడిచిన తర్వాత ఫస్ట్ గెంటేసిన వాళ్ళు రావటం మొదలుపెట్టారు. హీరోగా నటించమని ప్రాధేయపడటం మొదలుపెట్టారు. అందుకేతం ఏ యాక్టర్కి పనికిరావు, సైడ్ యాక్టర్ కాదు కదా, అసలు దేనికి పనికిరావు, విలన్కి కూడా పనికిరావు అని చెప్పేసి గెంటేసిన వాళ్ళు హీరోగా నటించమని అడగటానికి క్యూ కట్టారు. ఆ అద్భుతం వల్ల అతను షాక్ తిన్నాడనమాట. అంటే నిజంగా పనిచేస్తుంది లా ఆఫ్ అట్రాక్షన్, ఇది ఎంత అద్భుతం. తన ప్రవర్తన మార్చుకోవటం, కలిగి ఉన్న ప్రతి దానికి thank you చెప్పటం, తల్లిదండ్రులకి కృతజ్ఞతలై ఉండటం, తను ఉపయోగిస్తున్నటువంటి ప్రతి వస్తువు, ఆ పశువులు కానీ పొలానికే కానీ తను పనిచేస్తున్న పనికి కానీ ఆ గ్రాటిట్యూడ్ నింపుకోవటం ద్వారా తన జీవితంలో అవకాశాలు వెల్లువలాగా తన ఇంటికే వచ్చి పడ్డాయి. ఆ స్థితిని చూసి తను కొద్ది షాక్ తిన్నాడు. కొద్దిగా మళ్ళీ తేరుకొని ఆ అవకాశాలను అందిపుచ్చుకొని ఆ హీరోగా కొనసాగుతూ తన జీవితం ఈ రోజున పేరు ప్రఖ్యాతులతో యాక్షన్స్ మూవీగా గన్స్ పట్టుకుని పెద్ద పెద్ద యాక్షన్స్ సినిమాల్లో నటిస్తూ అంతగా గొప్పగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నాడు. దానికి ముందు అతను ఏం చెప్పాడు? Thank you చెప్పటం రాదు, ఉన్న వస్తువుని ఇసిరి పాడేయటం, లేకపోతే అసలు ప్రేమించటం కూడా తెలియదు, ఆ హావభావాలు ఫీలింగ్స్ సరిగా వ్యక్తం చేయటం కూడా రాదు, నార్మల్గా ఫేస్ ఒకే యాంగిల్లో పెట్టి దేనికి గ్రాటిట్యూడ్ చెప్పకుండా, thank you చెప్పకుండా, చిరునవ్వు లేకుండా ప్రేమించాలి ప్రతిదాన్ని, మనకున్న దాన్ని, వస్తువుని, పొలాన్ని, పనిని, ఆ పశువుల్ని, ఓ చేతిలో ఉన్న వస్తువుల్ని, ఇంటిని, మనకి ఏదైనా ఉపయోగపడుతుందంటే ఆ ప్రకృతితో సహా అంత ప్రేమగా కృతజ్ఞులై ఉంటేనే మనకు అవన్నీ సహకరిస్తాయన్న సంగతి ఒక లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని కలిసేదాకా అతనికి తెలియలేదు. జీవితం అంటే ఇట్లా ఉంటుందని. నీ చేతుల్లోనే ఉంది, నువ్వే సృష్టికర్తవి, నువ్వు ప్రేమను నింపుకొని thank you చెప్తూ నిజంగా ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ నీ హృదయం అంతా ప్రేమతో నింపబడి ఆ గ్రాటిట్యూడ్ నువ్వు నిరంతరం కొనసాగుతూ ఉంటే నీ జీవితం ఖచ్చితంగా మారుతుందని ఆయన చెప్పిన మాటలు అతని మనసులో మారుమోగిపోయాయి. దాన్ని ఏ పని చేస్తున్నా గుర్తుపెట్టుకున్నాడు, విజువలైజేషన్ చేసుకుంటూ వచ్చాడు, ఆ పేరు ప్రఖ్యాతులు సాధించాడు. ఇట్లా ఎవరైనా సరే, ఒక ఆయనే కాదు, ఇప్పుడు ఇప్పుడున్న జీవితం బాగాలేదు అంటే ఎక్కడ పొరపాట్లు జరుగుతున్నాయి, అది లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ద్వారా నేర్చుకున్నప్పుడు ఒకసారి ఆ రహస్యాలు తెలుసుకుని తను ఎక్కడ తప్పులు చేస్తున్నారు, సరిగా ప్రాపర్ వేలో ప్రవర్తించట్లేదు, లేదా పది నిమిషాల పాటు thank you universe అనేసి మిగతా జీవితం అంతా, మిగతా డేట్ డే టైం అంతా ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నాం, కంటిన్యూగా ఒక క్రమశిక్షణగా ఉంటున్నామా, మధ్యలో చేంజ్ అయిపోతున్నామా, ఆ నెగిటివ్స్కి ఎడిట్ అయిపోతున్నామా, అట్రాక్ట్ అయిపోతున్నామా, ఊరికి ఇరిటేషన్ వచ్చేస్తుందా, ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నాం, ఎలా ఉండకూడదు, ఎలా ఉండాలి, ఎలాంటి విజువలైజేషన్ చేసుకోవాలి. ఒక్కొక్కరిలో ఒక్కొక్క కోరిక ఉంటుంది. గ్రాటిట్యూడ్ ఎలా తెలపాలి, మనం ఉంటున్న ఇంటికి అంత ప్రేమని ఇంత గొప్పగా షెల్టర్ ఇస్తున్నందుకు thank you ఎలా చెప్పాలి, ఉపయోగిస్తున్న ఫోనే కానీ, బైకే కానీ, కారే కానీ, సహకరిస్తున్న ఇంటి సభ్యులకే కానీ, స్నేహితులకే కానీ, ఈ ప్రపంచానికి, ప్రకృతికి, సమస్తానికి, దేవునికి, ఆ అనంత విశ్వమేధస్సుకి, మీలోని ఆత్మకు ఎలా మాట్లాడాలి, ఆ చిరునవ్వు నింపుకుని హృదయం అంతా ప్రేమతో పులకించిపోయేలాగా ఎలా బిహేవ్ చేయాలి, కోరుకున్న జాబ్ని ఎలా పొందాలి, ఆ గ్రాటిట్యూడ్ని ఎలా కలిగి ఉండాలి, ఒక పెద్ద కంపెనీలో ఎంఎన్సి కంపెనీలో ఒక సీఈఓ స్థాయికి వెళ్ళాలన్నా ఏదైనా సాధ్యమే. భయపడకుండా నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు, గ్రాటిట్యూడ్ నింపుకున్నప్పుడు అది మీ కళ్ళ ముందు ఉంటుందని చెప్తుంది. ఇక్కడ విశ్వాసం గల వ్యక్తికి ప్రతిదీ సాధ్యమే ఉంటుంది. ఆ సాధ్యం అంటే ఆ వ్యక్తి నమ్మాలి, విశ్వసించాలి. విశ్వాసం లేకుండా ఏదీ జరగదు. అందమైన కలలు కనాలంటే ఆ అందమైన ఆలోచనలు నింపుకోవాలి, ఆ శరీరాన్ని ఆ విధంగా తయారు చేసుకోవాలి, ఆ ఉంటున్న ప్లేస్ని అన్నిటిని కూడా. మీరు కలలు కంటం అంటే ఏంటి? రేపటి భవిష్యత్తు గురించి. నేను ఒక స్టార్ అవ్వాలి, ఒక కంపెనీకి సీఈఓ అవ్వాలి, ఒక సినిమా యాక్టర్ అవ్వాలి, ఒక ఇంజనీర్ అవ్వాలి, ఒక డాక్టర్ అవ్వాలి, ఒక మంచి జాబ్ పొందాలి, ఒక లైఫ్ పార్ట్నర్ని అన్ని గుణగణాలు నచ్చే విధంగా మీకు ఎలా కావాలో క్యారెక్టర్తో సహా అన్నీ ఊహించుకుని ఆ క్రియేషన్ బుక్లో అద్భుతంగా రాస్తూ ఆ గ్రాటిట్యూడ్ నింపుకుంటూ అందమైన కలలు కంటూ ఉంటే సాధ్యం కానిదేదీ లేదు. ఎందుకంటే ఈ ప్రపంచం అంతా ఎనర్జీతో కూడుకుని ఉంది. ప్రతి వస్తువు ఎనర్జీతో కూడుకున్నది. మీలోని కోట్ల కణాలన్నీ కూడా ఎనర్జీతో కూడుకున్నాయి. మీరు కమాండ్ ఇస్తే అది తీసుకుంటుంది, మీరు గ్రాటిట్యూడ్ చెప్తే అవి తీసుకుంటాయి. నేను చాలా చక్కటి వ్యక్తిని, అన్నీ నాకు అనుకూలంగా ఉన్నాయని మీ ఆత్మతో సహా మీ శరీరానికి, కణాలకి కూడా కృతజ్ఞులై ఉంటే, ఈ ప్రపంచానికి, ఈ పంచభూతాలకి కృతజ్ఞులై ఉంటే ప్రతిదీ మీకు సహకరిస్తుంది. అంటే ఈ ప్రపంచం కుట్ర చేసైనా ఆ వ్యక్తికి సపోర్ట్ చేస్తుంది. ఎందుకని? తన నుంచి ఆ విధమైనటువంటి ప్రేమని బయటికి విడుదల చేస్తున్నాడు. చాలా మంది అసహనాన్ని వ్యక్తం చేస్తారు. నేను ఎక్కడికి వెళ్ళినా పని అవ్వదండి అంటుంటారు. అది అఫర్మేషన్ అయిపోతుంది. తదాస్తు అంటారు. పైన ముందే చెప్తారు, ఆ వెళ్తాం, అది అవుద్దా ఏంటి, చాలా చూసామంటారు. ఇలా నెగిటివ్తో నిండిపోయినప్పుడు ప్రతి దాన్ని విమర్శిస్తూనే ఉంటారు. ఆ గ్రాటిట్యూడ్స్ ఉండవు, వారికి జరగవు, వ్యతిరేకతని మూట కట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ మీరు ముందుకే చూడాలి. ఎందుకంటే మీరు ప్రేమను నింపుకొని ఏం కావాలో ఆ thank you కూడా అయిష్టంగా చెప్పకూడదు. ఇష్టంగా బాడీ అంతా పులకించిపోయేలాగా ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ ఆ ప్రేమను నింపుకొని మీరు thank you చెప్పినప్పుడు మీరు కలల కన్నా జీవితం, మీ జీవితంలో అత్యుత్తమైనటువంటి అన్ని వస్తువుల్ని, ఆ ఉత్సాహం, లైఫ్ పార్ట్నర్, అద్భుతమైన జీవితం, యవ్వనం, వృద్ధాప్యం రాకుండా ఆ భగవంతుని సత్యాలతో ప్రేమతో నింపబడినప్పుడు ఆయన ప్రేమ యొక్క సూర్యకాంతిని మీరు పొందుతారు. ఆ యవ్వనపు ఛాయలు అనేవి తరగకుండా ఉంటాయి. అందువల్ల మీరు ఎప్పుడైనా సరే ప్రేమ, సంతోషం, అంతర్గత శాంతి, నవ్వు, భగవంతునిలోని యొక్క ఆనందం యొక్క పరిపూర్ణతను చూడాలి. భగవంతునిలో అంధకారం లేనే లేదు, ఉండదు.
మీ అవసరం ఉంది అన్నప్పుడు మీరు మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగాన్ని కూడా thank you చెప్పాలి. దాన్ని ఉపయోగించుకుంటున్నారు, తద్వారా జీతం పొందుతున్నారు, గ్రాటిట్యూడ్ చెప్పాలి. ఆ డబ్బు కూడా ముద్దు పెట్టుకుని కృతజ్ఞతలు చెప్పాలి. మీరు చేసే ప్రతి పని పట్ల అమితమైన ప్రేమని స్నేహితులైన కుటుంబ సభ్యుల మధ్య చక్కటి మానవ సంబంధాలు ప్రేమను నింపుకున్నప్పుడు మీకు వృద్ధాప్యం రాదు. జాబ్ పొందుతారు, లైఫ్ పార్ట్నర్ పొందుతారు, ఇల్లు పొందుతారు. What ever it is, మీరు ముగింపు తెలియని అనంత జీవనం యొక్క శిశువు. ఈ అనంత విశ్వం అంతా మీకు అనుకూలంగా మారుతుంది. ఎందుకని? మీరు అనంత కాలానికి వారసులు గనక, మీరు అద్భుతమైన వారు గనుక. నేను గొప్పవాడిని అని చెప్పాలి. ఎవరు తనను తాను కించపరుచుకుంటూ ఉంటారు ఇతరుల దగ్గర, నాకంత టాలెంట్ లేదు, నాకు భయము, నాకు చేత కాదు, మీరు హెల్ప్ చేయండి అంటూ ఈ విధమైన మాటలు ఆ వ్యక్తిత్వాన్ని తగ్గిస్తాయి, తనకేది రాకుండా చేస్తాయి. నాకు అన్నీ వచ్చు, నాలో చాలా టాలెంట్ ఉంది, భగవంతుని యొక్క సత్యాలతో నేను నింపుకున్నాను అని మీ మనసుని ఆ ప్రేమతో నింపబడినప్పుడు మీలో ఆ ప్రేమ, సద్భావం, ఆనందం, సంతోషం, చక్కటి బుద్ధి, మంచి అవగాహన లాంటి గుణాలు ఉన్నప్పుడు ఆ కృతజ్ఞత భావం నింపుకొని మీరు అనుకున్న దాన్ని సులభంగా సాధిస్తారు. జీవితంలో అత్యంత ఫలవంతమైనటువంటి ఆశీస్సులు పొందేలాగా వాటిని చూడాలి, ఆ స్వప్నాన్ని చూస్తూ ఉండాలి. ముందుకు పోతున్నటువంటి ఆ జీవితాన్ని ముందే పొందినట్లుగా రేపొద్దున్న ఏం కావాలనుకుంటున్నారు, ఎలాంటి ఇంట్లో ఉండాలనుకుంటున్నారు, ఎలాంటి బట్టలు వేసుకోవాలనుకుంటున్నారు, ఎలా మాట్లాడాలనుకుంటున్నారు, ఎంత ఆరోగ్యకరంగా ఉండాలనుకుంటున్నారు, ఎలాంటి జాబు, ఎలాంటి లైఫ్ పార్ట్నర్, ఎలాంటి car, whatever it is, అయితే మీరు ప్రేమను నింపుకోవాలి. అందులో స్వార్థం ఉండకూడదు, నిజాయితీ ఉండాలి, స్వచ్ఛమైన మనసుని చూడాలి. అలా మీరు ఉన్నప్పుడు మీలో ఉత్సాహం పెరుగుతుంది. ఆటోమేటిక్గా రక్త ప్రసరణ శరీరం అంతా జరుగుతుంది, శరీరం అంతా ఉత్తేజితం అవుతుంది, ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతాయి. మీ కోరి పట్ల మీరు ఏదైతే కోరుకున్నారో దాని పట్ల గాఢమైన విశ్వాసాన్ని కలిగి ఉంటారు. ఈ ప్రపంచమంతా సహకరిస్తుంది అంటున్నారు. అంటే ఆ విశ్వానికి ముందే మనం కృతజ్ఞులై ఉండాలి. ఎందుకని మీ హృదయం మీద రెండు చేతులు పెట్టి ప్రతిరోజు చెప్పాలి. ఆ హృదయాన్ని క్లీన్ చేసేసుకోవాలి. ఎట్లా? నేను ఈరోజు తెలిసి తెలియక చేసిన ప్రతి పొరపాటుకి, మర్చిపోయిన వాటికి, గుర్తున్న వాటికి కూడా క్షమాపణ చెప్తున్నాను. అలాగే నా పట్ల ఎవరైనా తప్పుగా ప్రవర్తించి ఉన్నట్లయితే వాళ్ళందరినీ నేను క్షమిస్తున్నాను, నన్ను నేను క్షమించుకుంటున్నాను, thank you universe అని చెప్పినప్పుడు ఆ రోజు నైట్ ఆ హృదయం క్లీన్ అయిపోతుంది. అప్పుడు మీరు కోరుకున్న ప్రతి కోరిక విశ్వంలోకి వెళుతుంది. మీ హృదయం మీద చేతులు పెట్టి నిజాయితీగా మీ జీవితంలో సంపూర్ణంగా డబ్బుని అన్నిటినీ కలిగి ఉన్నట్లుగా విశ్వ సంపదలకు కృతజ్ఞతలై ఉండాలి. ఆ విశ్వానికి అంత నిజాయితీతో ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ కృతజ్ఞతలు చెప్పడం ద్వారా ఆ విశ్వ ద్వారాలు తెరుచుకుంటాయి. మీకు సంపదలు, విశ్వ సంపదలు, ఈ భూమి మీద ఉన్న అనేక నిధి నిక్షేపాలు సమస్తం మీకు అనుకూలంగా మారతాయి. మీకు మీ డోర్ దగ్గరికి అవకాశాలు వెల్లువలేగా అనంత విశ్వశక్తికి మీకు విస్మయానందం, హర్షాతిరేకం కలిగే పనులే చేస్తుంది. మీరు ఆశ్చర్యపోతారు. ఆ విశ్వ సంపదలను అనేక రూపాల్లో పొందుతున్నట్లుగా మీరు కృతజ్ఞతలై చెప్పాలి. అదే విధంగా జరుగుతుంది. అంటే ప్రతి క్షణం కూడా మీరు పాజిటివ్గా ఉండాలి. అనుమానించటం, విమర్శించటం, ఎదుటి వాళ్ళు విషయాలు కలగజేసుకోవటం, కావాలని ఎత్తుపడవటం, ఇలాంటివి మీకు నెగిటివ్ తీసుకొస్తాయి. మీ జీవితాన్ని ఎదగకుండా అడ్డుకునేలా చేస్తాయి. విమర్శలు అనేవి మీరు కోరుకున్న కోరికలను అడ్డుకుంటాయి. మీ జీవితంలోకి ఏది రాకుండా చేస్తాయి. చిన్న పిల్లవాడి మనస్తత్వంలా మారిపోవాలి. చిరునవ్వుతో, ప్రేమతో, హృదయం అంతా ఉప్పొంగిపోతూ ఆ కృతజ్ఞతలై ఉంటే, మీరు పరిపూర్ణంగా మారిపోతే మీ జీవితం కూడా సకల సంపదలతో, అష్టైశ్వర్యాలతో, ఆ విశ్వ సంపదలతో నిండుతుంది. మీరు కృతజ్ఞతలై ఉన్నప్పుడు, కృతజ్ఞులై ఉన్నప్పుడు. ఎందుకంటే ఈ ప్రపంచంలోకి వచ్చింది ప్రతిదీ మీరు అనుభవించటానికే. ఈ దివ్యమైన భూమి మీద మీకు జన్మ లభించిందంటే దేన్నైనా పొందే హక్కు కలిగి ఉన్నారని చెప్పి thank you చెప్పండి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.